సఫ్దర్ నగర్ అల్లాపూర్ డివిజన్లోని IQBAL ul Uloom public school principal and correspondent Mohammed Mansoor ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, సఫ్దర్ నగర్ యూసుఫ్ నగర్ అల్లాపూర్లోని ముస్లింల శ్మశాన వాటిక కోసం రెండు ఎకరాల భూమిని కేటాయించామని, అది ఇప్పటివరకు అందలేదని అన్నారు. దీనిని డిమాండ్ చేస్తూ కూకట్పల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మొత్తం ఎనిమిది మందిపై తప్పుడు కేసులు నమోదు చేశారు. ప్రత్యేక కోర్టు ఈ కేసులను తప్పుడు కేసులుగా ప్రకటించి వారిని అగౌరవపరిచింది. ఇప్పుడు ఈ వ్యక్తులు శ్మశాన వాటిక కోసం రెండు ఎకరాల భూమిని ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
నమస్తే, good morning all of you. నే నా పేరు మొహమ్మద్ మన్సూర్. మేము అల్లాపూర్ గ్రేవ్ యార్డ్ గురించి పోరాడుతున్నాం టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కంటిన్యూస్గా. టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో మాకు ఎంఆర్ఓ సాబ్ ఏమున్నది ఒక లెటర్ ఇచ్చినారు గ్రేవ్ యార్డ్ కోసం. ఇది total forty acre thirty nine guntas land ఉన్నదని. ఆ forty acre thirty nine guntas ల్యాండ్లో టూ ఎకర్స్ గ్రేవ్ యార్డ్ మీరు అఫీషియల్ టూ ఎకర్స్ గ్రేవ్ యార్డ్ ఇవ్వచ్చు అని ఒక లెటర్ ఎంఆర్ఓ సాబ్ ఇచ్చినారు. దాని తర్వాత మేము అక్కడ పని చేయడానికి వెళ్తే ఏరియా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సాబ్, అట్లనే సబియా గౌసద్దీన్ వీళ్ళ వీళ్ళ మీద ఎగ్జిస్టింగ్ గ్రేవ్స్ ఉన్నది అక్కడ.
ఆల్రెడీ గ్రేవ్యార్డ్ ఉన్నది.
కానీ మా మీద ఇల్లీగల్ ఫాల్స్ కేసెస్ పెట్టి టెన్ టు లెవెన్ సెక్షన్స్లు సపరేట్ సపరేట్ సెక్షన్స్లు పెట్టి మాకు కేసు వేసి జైలుకి పంపించడం జరిగినది. సంగారెడ్డి జైల్లో మాకు ఫిఫ్టీన్ డేస్ జైల్లో పెట్టడం జరిగినది. జైలు నుంచి రెండు రెండు సార్లు మాకు పోలీస్ కస్టడీలో తీసుకున్నారు.
రెండోసారి ఇంటరాక్షన్ తిరిగి చూసినారు.
అంత మేము పెద్ద బ్యాడ్ రిమార్క్ ఉన్న వ్యక్తులము కాదు, కానీ మా మీద అంత టార్చర్ చేయడం జరిగినది. మేము జైలు నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత ఈ ఎంఆర్ఓ కాపీకి తీసుకొని మేము కోర్టుకి వెళ్ళినాం. కోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాం. దానిలో మాకు ఈ ఆర్డర్ కాపీ వచ్చినది. దీనిలో పిటిషనర్ మొహమ్మద్ మొయిజ్ ఉన్నాడు. ఆయన పేరు నుంచి మేము పిటిషన్ ఫైల్ చేసినాం. మాకు nineteenth November two thousand twenty ఫైవ్లో మాకు కోర్టు నుంచి హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చినది, ఎకర్స్ ల్యాండ్ గ్రేవ్ యార్డ్ కోసం ఇవ్వచ్చు అని. మా గ్రేవ్ యార్డ్లో మాకి ఫాల్స్ కేసెస్ వచ్చిన దానిలో కూడా మాకు ఏమున్నా జడ్జిమెంట్ వచ్చేసినది, మా మీద పెట్టినది మొత్తం ఫాల్స్ కేసెస్ అని ఆ కేసు కూడా క్లియర్ అయిపోయింది. దాని తర్వాత మా ఏరియా ఎమ్మెల్యే సాబ్ ఒక మా బస్తీ వాళ్ళ ఆడవాళ్ళకి పిలిచి ఒక మీటింగ్ పెట్టినారు. అక్కడ పెట్టిన తర్వాత దానిలో ఏం చెప్తున్నారంటే, కోర్టుకి వెళ్ళిన వాళ్ళు దొంగలు అంటే మాకి మాకి తెలుస్తుంది అది. ఎందుకంటే కోర్టుకి వెళ్ళిన వ్యక్తులు మేమే మేమే కోర్టుకి వెళ్ళినాం, హైకోర్టు నుంచి ఆర్డర్ కాపీ తీసుకొని వచ్చినాం, మేమే కోర్టులో క్లియర్ ఉన్నాం, మా మీద ఏం రిమార్క్ లేదని కూడా చూపించినాం. దాని తర్వాత మీరు దొంగలు అని చెప్పడం అది చాలా తప్పు. ఎవరు దొంగలు ఉన్నారో మా తెలంగాణ కూతురు, తెలంగాణ బిడ్డ కవితక్క ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం చెప్తున్నది జనాలు అందరూ వింటున్నారు. మేము ఎవరికి మేము ఎవరికి చెప్పాలి మాకు అవసరం లేదు, కానీ జనాలందరికీ తెలుసు ఎవరు దొంగలు ఉన్నారో ఎవరు లేరో. కానీ మేము చెప్తేనే ఎవరికి కూడా అట్లనే మాకు ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్లో మళ్ళా మాది కేసు ఏమున్నది అపీల్ చేయడం జరిగింది. ఎవరు అపీల్ చేసినారు? ఇది ఎవరికి అధికారం ఉన్నది ఇది అపీల్ చేయడానికి? ఆల్రెడీ కోర్టులో జడ్జి జడ్జిమెంట్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ అపీల్ చేయాలి అంటే మేము అంత పెద్ద బ్యాడ్ రిమార్క్ ఏ ప్రకారంగా చేసినారు, ఎవరు చేసినారు, ఇది మొత్తం తెలుసు మాకి. రాబోయే రోజుల్లో దీనిది కూడా సమాధానం మేము ఇస్తామని చెప్తున్నాం. అట్లనే వేరే ఏరియా లాగా మేము రీసెంట్లీ రీసెంట్లీ ఏది కూడా పోరాటం చేస్తలేం. మేము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి చేస్తున్నాం గ్రేవ్యార్డ్ కోసం. రాబోయే రోజుల్లో పదిసార్లు అంటే కూడా మేము జైలుకి వెళ్తాం, కోర్టుకి వెళ్తాం, తప్పకుండా గ్రేవ్యార్డ్ ల్యాండ్ తీసుకొని ఉంటాం. కృష్ణారావు గారు మీకు మూడు సార్లు ఎమ్మెల్యే చేపించినారంటే ఇక్కడ తెలంగాణ కూకట్పల్లి కాన్స్టిట్యులీ కాన్స్టిట్యున్సీ ఎస్పెషల్లీ అల్లాపూర్లో ఉన్న మైరా మైనారిటీ వాళ్ళ తరఫు నుంచే మీరు ఎమ్మెల్యే అయినారు. కానీ త్రీ టర్మ్స్ ఎమ్మెల్యే అయ్యి కూడా మీరు మాకు గ్రేవ్యార్డ్ ఇయ్యలేదు. మీ మనసులో ఇది ఒక బాధ ఉన్నది, నేను ఇయ్యలేకపోయినాను, వీళ్ళు కోర్టుకి పోయి ఆర్డర్ తీసుకొని వచ్చినారు అని ఆప్ క్యా హై భోక్లాకే is తరీకే సే దొంగలు అది ఈ మాటలు మీ నోరు నుంచి వస్తున్నారు, అది కూడా తెలుసు మాకు. రాబోయే రోజులో మేము అవసరం పడితే Congress party chief minister Revanth Reddy sir ఆ రోజు ఎంపీ ఉన్నారు, మేము ఎంపీ సార్ దగ్గర ఆ రోజు కూడా వెళ్ళినాం. ఇప్పుడు కూడా అవసరం పడితే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి దగ్గర బండి రమేష్ అన్న కూకట్పల్లి ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆయనకి తీసుకొని పోయి రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూర్చొని, ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని ఈ గ్రేవ్ యార్డ్ మేము తప్పకుండా తీసుకుంటాం, ఇది మాకు అవసరమైన గ్రేవ్ యార్డ్ ఉన్నది, రాబోయే రోజులో ఎట్లా అయినా స్టెప్స్ తీసుకోవాలి ఉన్నది, దీనికోసం ఎంత అయితే అంత మేము పోరాడతాం, తప్పకుండా గ్రేవ్ యార్డ్ తీసుకుంటామని నేను సెలవు చేసుకుంటున్నాను.